జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే pawan Kalyan గారి గురించి. పవన్ గారి కళ్యాణ్ గారికి కుంభమేళాకు వెళ్ళి ఆయన వాళ్ళ అబ్బాయి భార్యతో స్నానం ఆచరించారు. రష్యా దేశస్తురాలను చేసుకుని అందులో క్రిస్టియన్ అయ్యుండి మన దేశ ఆచారాలు సాంప్రదాయాలు ఎలా ఉంటాయో ఆవిడికి అన్నీ చూపిస్తూ అవి ఆవిడికి చెప్పటమే కాకుండా ప్రపంచమంతా చూస్తుండగా ఒక క్రిస్టియన్ని తీసుకొచ్చి కుంభమేళాలో స్నానం చేయించగల దమ్మున్న నాయకుడు మన pawan Kalyan అంట నేను. ఇంకోటి, ఏదైతే క్రిస్టియన్ సమాజంలో చాలా పవర్ఫుల్గా ఉన్న క్యాస్ట్లో ఫస్ట్ నుంచి వాళ్ళు ఆ మతంలో రష్యాలో పేరుకుపోయిన pawan Kalyan గారి కూతుర్ని తిరుపతి తీసుకొచ్చి మనందరికీ చూపించారు. అంటే నేను అనేది భారతదేశంలో మనం ఉంటున్నాము మనందరం అంటే మనకు మనమే పెట్టుకున్న కులాలు, వృత్తుల కోసం పెట్టుకున్న కులాలు అని నేను చాలాసార్లు చెప్తూ ఉంటాను. కులాల గురించి చెప్పినప్పుడు, క్యాస్ట్ల గురించి మాట్లాడుతున్నప్పుడు మనందరం ఒకటే, భారతదేశంలో మనం ఉంటున్నాం, భారతదేశం లాంటి ఇంట్లో మనందరం ఉంటున్నాం. అందరికీ తలో పేరు ఎలా ఉందో అలాగే తలో క్యాస్టు ఉంది కాబట్టి మనం దాన్నే ఫాలో అవ్వాలి తప్ప నా కులం గొప్పదంటే నా కులం గొప్పదని కొట్టుకు చచ్చిపోయే రోజులు చాలానే వచ్చినాయి, ఇంకా ముందు ముందు రాబోతున్నాయి. కానీ చాలామంది నేనేమి తెలుగుదేశం కాదు, కాంగ్రెస్ కాదు, వైఎస్ఆర్సీపీ కాదు, లేకపోతే pawan Kalyan గారి అభిమాని కాదు, కానీ ఒక నాయకుడు లక్షణాలు ఎలా ఉండాలో జనానికి చూపిస్తున్నాడు కాబట్టి కప్ప కంపల్సరీగా హీరో అంట నేను. ఒక మతాచారాలకి విరుద్ధంగా తన భార్యను తీసుకొచ్చి ఇవాళ కుంభమేళాలో స్నానం చేయించారు అంటే నిజంగా మామూలు విషయం కాదు అది. ఆవిడ కూడా చాలా నవ్వుతూ సాంప్రదాయాలు పాటిస్తూ చేస్తున్నారు అంటే చేతులెత్తి దండం పెట్టాలి అన్నా లెజ్నేవాకి. అలాగే pawan Kalyan గారి గురించి ఇంకోటి చెప్పాలి. ప్రతి ఒక్కళ్ళు మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నాడు, నాలుగు పెళ్ళిళ్ళు చేసుకున్నాడు, అంతమంది భార్యలను వదిలేశాడు, ఎంతమంది పిల్లల్ని కన్నారు అని చెప్తున్నారు. నా టైం బాగాలేదురా అందుకే ఇలా జరిగినాయి అని చెప్పి ఆయన చాలాసార్లు గగ్గోలు పెట్టి మొత్తుకున్నారు. మరి ఇదే నాయకులు మరి pawan Kalyan గారి ఈ పని చేసినప్పుడు కూడా ప్రతి ఒక్కళ్ళు పార్టీలకు అతీతంగా ట్వీట్లు పెట్టండి, ఇన్స్టాగ్రామ్లో కానీ ఫేస్బుక్లో కానీ పవన్ నాయకుడు చేయటం చాలా బాగుందని, ఎవరైనా జనాలు చచ్చిపోతే మా సంతాపం తెలుపుతున్నాము, చచ్చిపోయిన వాడు వచ్చేం చూడ్డు కదా, ఆయన లాంటి గొప్ప వ్యక్తి లేడు, ఆయన లాంటి మంచి వ్యక్తి లేడు అని చెప్పి చనిపోగానే మనం ట్వీట్లు పెడతాం. అలాగే ఒక నాయకుడు భార్య క్రిస్టియన్ అయ్యుండి కూడా తీసుకొచ్చి కుంభమేళాలో తన మతాచారాలకి అనుగుణంగా ఆయన పవిత్ర స్నానం చేయించాడు అంటే చాలా గొప్ప విషయం. మనం చాలామందిని చూసాం, భార్యల్ని మతాచారాలకి దూరంగా ఉంచటం, భార్యలు దానికి ఒప్పుకోకపోవడం అన్నీ మనం చూస్తూనే ఉన్నాం. కానీ ఒక హిందూ మతాన్ని ఒక క్రిస్టియన్ మతానికి సంబంధించిన ఆవిడ ఒప్పుకోవడం అనేది నేనైతే గొప్పతనం అంట. ఎందుకు దీని గురించి చెప్తానంటే, మన ఇళ్లల్లో పనికొచ్చి హిందూ మతంలో పుట్టిన వాళ్ళు వాళ్ళకి ఇంట్లో ఆరోగ్యం బాగుండకో, హెల్త్ ఇష్యూస్ వచ్చో, లేకపోతే ఫైనాన్స్ ప్రాబ్లం వచ్చో వేరే మతంలోకి వెళ్ళిన వాళ్ళు, సారీ ఇలా చెప్పానని ఏమనుకోవద్దు, వేరే మతంలోకి వెళ్ళిన వాళ్ళు అమ్మా కొంచెం కుందులు అక్కడ పెట్టాను, కొంచెం దీపారాధన కుందులు తోమమ్మా అంటే, మేము తోమండి, మేము మతం తీసుకున్నాం, మేము అలాంటి పనులు చెయ్యము అని చెప్తారు. కొంచెం బాకెట్లో ముగ్గేసేయమ్మా అంటే, మేము మతం తీసుకున్నామండి, ఈ పనులు మనం చెయ్యము అని చెప్తారు. వాళ్ళెవరు? హిందువులు. చెప్పేదంతా హిందువులే, చెయ్యము అని చెప్తారు. అదే ఒక ఆఫీసరు ట్వంటీ ఫిఫ్త్ డిసెంబర్లో క్రిస్మస్ సెలబ్రేషన్ చేయకో చెయ్యను నేను, నేను హిందువుని అని చెప్పి మైక్ ముందుకు కానీ మీడియా ముందుకు వచ్చి కానీ ఒక ఆఫీసరు తోటి తన స్టాఫ్కి చెప్పి చూడమనండి, ఆ రోజు ఏమవుతుందో. రెండే నిమిషాల్లో ఊస్టింగ్ ఆర్డర్ వచ్చి సస్పెండ్ అవుతాడు. కానీ పని వాళ్ళని మనం తీయలేకపోతున్నాం హిందూ అయ్యుండి. ఏంటంటారు? నాకు తెలియదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఒక కులాన్ని మనం ఇక్కడ అగౌరవపరచట్ల. క్రిస్టియన్ క్రిస్టియన్ మతంలో ఉండి తరతరాల నుంచి వాళ్ళది అదే మతం అయి ఉండి కూడా ఒక హిందూ మతంలోకి ఒక ఆడపిల్ల వచ్చి పుణ్యస్నానాలు ఆచరిస్తుంది అంటే గ్రేట్ అని చెప్తా నేనైతే. అదే మన హిందువుల్లో ఉండి మతం తీసుకుని మన ఇంట్లో పనులు మనమే చేయించుకుంటా పనులకు వచ్చి నేను చేయను అని చెప్తున్న మన ఆడవాళ్ళని మనం ఏమనాలి? మనం చూడండి, నెల్లూరులో రొట్టెల పండుగ అని చేస్తారు, అది ముస్లిమ్స్కి సంబంధించింది అంటారు. దర్గాకు మనం వెళ్తాం హిందువులు అయ్యండి. రొట్టెల పండగ కూడా ఎక్కువ మంది తీసుకునేది రొట్టెలు, విద్యా రొట్టె, ఆరోగ్య రొట్టె, చదువుల గురించి అన్నీ ఉంటాయి అక్కడ. ప్రతి ఒక్కళ్ళు హిందువులు ఉంటారు, ముస్లిమ్స్ హిందువులు కలిసి అక్కడ చక్క సరదాగా చేసుకునే పండగ నెల్లూరు జిల్లాలో. అలా హిందువులకి ఏ రకమైన భేదాభిప్రాయం ఉండదు. పవన్ కళ్యాణ్ గారు నిజమైన నాయకుడు అంట నేనైతే. ఒక మీడియా కోసమో ఒక పబ్లిసిటీ కోసమో ఆయన చేయాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే ముక్కుసూటిగా వెళ్ళే మనిషి. అలా భార్య కూడా ఆయన తోడు ఉండటం వేరే దేశస్తురాలు అయ్యుండి కూడా చాలా గొప్పతనం. ఒక హిందూ సాంప్రదాయాలు కాపాడటం వేరే దేశం నుంచి వచ్చి ఇంకా గొప్పతనం అని చెప్తాను. ఎందుకంటే ఇలా ఉన్న ఆడవాళ్ళు ఈ మధ్యకాలంలో మళ్ళాగా హిందువుల్లో ఉండే ఆచరించని మనుషులు వేరే దేశం నుంచి వచ్చి వేరే కులస్తురాలు అయ్యుండి మన కులంలోకి వచ్చి మన హిందూ మతంలోకి వచ్చి అన్నిటినీ గౌరవిస్తుంది, గంగాహారతి చేస్తుంది అంటే నిజంగా కళ్ళు సరిపోలేదండి చూడటానికి. నాకైతే ఇలాంటి రోజు అనేది ఒకటి హిందువుల గురించి, హిందూ మతం గురించి ఒక వేరే మతం వాళ్ళ చేత మనకి చేయిస్తున్నారు అంటే చాలా గ్రేట్ అంట నేనైతే. మీరేమంటారో మీరు కూడా చెప్పండి మీ కామెంట్లో, ఓకేనా?